అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణం ఇరవై రెండో అధ్యాయం గురించి తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి మహిమ గురించి తెలుసుకుందాం. ఈ కార్తీక పౌర్ణమి వ్రత మహిమ తమ పురోహితుడైన సుశీలుని బోధనలు విన్న పురంజయుడు కార్తీక మాసాన విష్ణుఆలయానికి పోయి ప్రదక్షిణ నమస్కారాలను షోడశోపచార పూజలు జరిపాక గోవింద దర్శనం చేసుకొని కార్తీక పౌర్ణమి రాత్రి గడిపి తెల్లవారగానే రథాన్ని ఎక్కి కంటాన తులసిమాలను ధరించి యుద్ధానికి బయలుదేరాడు. శత్రురాజులంతా గమనించి గుమ్మికూడి పురంజయుణ్ణి ఎదుర్కొన్నారు. కాంబోజరాజుడు తన సేవ చిరాకు పడడం, పురంజయుని విజయాన్ని తమ పరాజయాన్ని గమనించి అవమానంతో పారిపోయాడు. మిగిలిన రాజులు కూడా ఎవరి త్రోవ వాళ్ళు ప్రాణాలు రక్షించుకోవాలని పారిపోతూ ఉన్నారు. విజయంతో పురంజయుడు తన పురాణాన్ని ప్రవేశించాడు. అగస్త్య మునీంద్ర హరి అనుకూలంగా ఉన్నప్పుడు శత్రువు మిత్రువుగా మారతాడు. అధర్మం ధర్మమవుతుంది. మానవుడు కార్తీక వ్రతం చేస్తూ కష్టాలను పోగొట్టే శరణాగత రక్షకుడైన శ్రీవారిని శరణం జొచ్చినట్లయితే సుఖం సుఖం పొందగలడు. వానికి దుర్లభం అనే ఉండదు. దీనిని నిష్ఠతో జపించే పరిశుద్ధులే విష్ణు భక్తులుగా ధర్మవేత్తలని తెలుసుకోవలసి ఉంది. విష్ణు భక్తి సంసార సాగరాల నుండి తరింపచేస్తుంది. పరాశరాది మహర్షులు, అంబరీషాది రాజర్షులు, నగరరాజులు రాజులు హరిభక్తిని ప్రధానంగా భావించి ఉత్తమ గతిని పొందారు. స్వతంత్రుడైన పారతత్వంతో మృగ్గుతూ ఉన్న విష్ణు పూజ నిరతుడు కావాలి. విష్ణు భక్తి ప్రియుడు భక్తుల్ని రక్షిస్తూ ఇహపర సుఖాలిస్తాడు. హరిభక్తి ఉన్న వారికి కార్తీక వ్రతం ఆచరించడం సులభం. అది ఉత్తమోత్తమని ఇచ్చితార్థ సిద్ధప్రదము, వేద సమ్మతమును అయి ఉంది. ఈ మహాత్యాన్ని విన్న వారి పాపాలు పటాపంచలవుతాయి. శ్రాద్ధ సమయంలో కార్తీక వ్రత వైభవాన్ని వినిపించిన వారికి పితృదేవతలు కల్పాంతం వరకు తృప్తితో ఉంటారు. ఇది శ్రీ స్కంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి ఇరవై రెండో అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాను. Thank you friends.